నమస్కారం, ఏజీఎస్ న్యూస్ కి స్వాగతం.
విద్యార్థులు జీవశక్తులను తెలుసుకుని ఏకాగ్రతతో ముందుకెళ్లాలి, కాలాన్ని వినియోగించుకుని దేశానికి పేరు తేవాలంటున్న ప్రముఖ పర్యావరణవేత్త రాజయోగి డాక్టర్ భాస్కర్ నాయుడు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి పట్టణంలోని సాయి గీత పాఠశాలలో కరస్పాండెంట్ సాయి గీత ఏర్పాటు చేసిన కార్యక్రమంలో విద్యార్థుల ఐక్యూ ఎలా పెంచుకోవాలి, కాలాన్ని ఎలా వినియోగించుకోవాలి, విద్యార్థులందరూ ఫస్ట్ క్లాస్ రావడానికి సంబంధించిన యోగ విద్య రహస్యాలు తెలియజేయడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజయోగి డాక్టర్ భాస్కర్ నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులందరికీ ఒకే గురువు, ఒకే భోజనం, ఒకే పాఠశాల, మరి విద్యార్థులలో ఇన్ని తేడాలు ఎందుకు అంటూ ప్రశ్నించారు. అందుకు కారణం విద్యార్థులు ఏకాగ్రత లోపించడమేనని వారు తెలియజేశారు. మనుషులందరికీ జీవించడానికి అన్నం, గాలి, నీళ్లు ప్రకృతి ప్రసాదిస్తుందని, తద్వారా మీరు పొందిన బ్రహ్మశక్తిని విద్య నేర్చుకోవడానికి మాత్రమే కాకుండా పలు ఆలోచనలకు, వేరువేరు విధానాలకు ఖర్చు చేస్తున్నారని, తద్వారా విద్యలో సంస్కారాలలో వెనుక పడుతున్నారని తెలియజేశారు. మీ తల్లిదండ్రులు రాత్రింబగలు కష్టపడి మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలవాలని శ్రమ కోర్చి చదివిస్తున్నది గుర్తించాలని, విద్యార్థుల ఐక్యను పెంచుకొని ప్రథమ స్థానం సాధించాలంటే యోగా, ప్రాణాయామం చేయడమే కాకుండా చెడు విషయాలకు దూరంగా ఉంటూ ప్రకృతి ద్వారా వచ్చిన బ్రహ్మశక్తిని అనవసరమైన విషయాలకు ఖర్చు చేయకుండా మీ లక్ష్యానికై వినియోగించాలని అందుకు సంబంధించిన ముఖ్య మార్గాలను తెలియజేశారు. తద్వారా పిల్లల జీవితాలలో ఈ రోజు నుండి మార్పు వస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి National Human Rights Culture and National Development Organisation సభ్యులు సుధాకర్, కేశవ మరియు ప్రిన్సిపల్ ఉదయ భాస్కర్ సిబ్బంది పాల్గొన్నారు.
నీ కాలాన్ని వృధా చేసుకోకు. నిమిషానికి పదహైదు శ్వాసలను వేస్ట్ చేసుకుంటున్నావు. గంటకు తొమ్మిది వందల శ్వాసలను వేస్ట్ చేసుకుంటున్నావు. రోజుకు ఇరవై ఒక్క వేల ఆరు వందల శ్వాసలు తీసుకుంటున్నావు. దానికి నువ్వు విలువ కట్టలేవు. బ్రహ్మస్వరూపమైన అన్నానికి విలువ కట్టలేవు. బ్రహ్మస్వరూపమైన నీటికి నువ్వు విలువ కట్టలేవు. కాబట్టి కాలం ఎప్పుడు వృధా చేసుకోకండి. మీ సంపద ఏదైనా ఉంది అంటే కాలమే, టైం. అనవసరమైన పనులకి నువ్వు టైం వేస్ట్ చేసుకుంటే నీ అంత తెలివి తక్కువ వాడు ఈ భూమి మీద ఎవ్వడు ఉండడని గుర్తు పెట్టుకోండి. ఓకే, ఏదో ఒక పని ప్రపంచానికి ఉపయోగపడే పని లేదా నీకు ఉపయోగపడే పని, అవతల వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, నీకు మంచి జరగాలి. ఈ భూమి మీద ఒక చోట గుంత పెట్టకపోతే ఒక చోట మిట్ట అవుతుంది ఎక్కడైనా? ఒకరు వంద రూపాయలు నష్టపోకపోతే ఇంకొకరికి వంద రూపాయలు వస్తుంది ఎక్కడైనా? వస్తుందా? ఒకరు ఒక ఎకరం కోల్పోకపోతే ఇంకొకరికి ఎకరం వస్తుందా? కానీ నేను చెప్పిన వాటన్నింటిలోనూ నువ్వు ఎవరితోనూ తీసుకోవాల్సిన పని లేదు, అన్నీ నీకు సిద్ధిస్తాయి.
నువ్వు కూర్చొని ప్రకృతిలో ఉన్న దివ్య శక్తులు తీసుకుంటే ఎవరైనా కోల్పోతారా? సమస్త జీవరాశులకు అన్నాన్ని, ఆహారాన్ని, ఆక్సిజన్ ఇచ్చే ప్రకృతిని నువ్వు పెంచితే ఎవరైనా కోల్పోతారా?
Again came here us, we, uh, along with us to tell us the importance of trees. But what, in what way the trees are helping us? It is giving us.